హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటిని వన్ బై వన్ క్లియర్గా తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సి కావాల్సినటువంటి free PDF notes, materials, daily current affairs updates మన యొక్క వాట్సాప్ గ్రూప్లో మీకు ఫ్రీగా అందించబడతాయి. మీకు కావాలి అనుకుంటే తప్పకుండా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఇలాంటి కలర్ఫుల్ ఫ్రీ పీడిఎఫ్ నోట్స్ ఫ్రీగా అందించబడతాయి మీకు. టెట్ అండ్ డిఎస్సికి సంబంధించి, ఎస్ఐ అండ్ పీసీకి సంబంధించి, గ్రూప్ సికి సంబంధించిన కరెంట్ అఫైర్స్, అదేవిధంగా కలర్ఫుల్ నోట్స్, పీడిఎఫ్ నోట్స్ అన్నీ మీకు ఫ్రీగా అందించబడతాయి. మన యొక్క వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మీకు అక్కడ అన్ని రకాల మెటీరియల్స్, నోట్స్, కరెంట్ అఫైర్స్ అన్నీ ఫ్రీగా అందించబడతాయి. సో తప్పకుండా మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వీడియోస్ని షేర్ చేయండి. మన యొక్క వీడియోస్ని తప్పకుండా లైక్ చేసి మీ యొక్క మిత్రులకు, మీ యొక్క బంధువులకు షేర్ చేయండి. ఇలాంటి ఎఫెక్టివ్ కలర్ఫుల్ పీడిఎఫ్ నోట్స్ మీకు అన్ని ఫ్రీగా అందించే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాము. రైట్ మిత్రమా, ఇక్కడ మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్కు 82% మంది అయితే హాజరు కావడం జరిగింది. సో మనకు జనవరి 3 నుంచి 20 వరకు జరిగినటువంటి టెట్ పరీక్షలో మొత్తం 82% మంది హాజరయ్యారు. సో దీనికి సంబంధించినటువంటి ప్రాథమిక కీ, ఇనిషియల్ కీ అనేది జనవరి 30 రోజు అయితే విడుదల కాబోతుంది. సో రాష్ట్రంలో ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఆన్లైన్ పరీక్షలు మంగళవారం ముగిశాయి. మొత్తం 82.09% మంది పరీక్షకు హాజరయ్యారు. ఇన్ సర్వీస్ టీచర్లు 90%, నిరుద్యోగ అభ్యర్థులు 78% హాజరయ్యారు. మొత్తం 2,37,754 మంది దరఖాస్తు చేసుకోగా 1,95,181 మంది పరీక్ష రాశారు. ప్రాథమిక కీని ఈ నెల 30న విడుదల చేయనున్నారు. దానిపైన అభ్యంతరాలు ఉంటే జనవరి 30 నుంచి ఫిబ్రవరి 1వ తేదీ వరకు ఆన్లైన్ ద్వారా స్వీకరిస్తారు. సో మీకు ఏమన్నా అబ్జెక్షన్ ఉంటే సో మనకు జనవరి 30 నుంచి 1వ తారీఖు వరకు లోపు మనము అబ్జెక్షన్ అనేది చేయవచ్చును. సో దాని తర్వాత సో అదే రోజు మీకు రెస్పాన్స్ షీట్స్ కూడా డౌన్లోడ్ అవుతాయి. జనవరి 30 రోజు రెస్పాన్స్ షీట్స్ అండ్ ప్రాథమిక కీ ఒకే రోజు వస్తాయి. తర్వాత గతంలో పరీక్ష ముగిసిన 2 రోజుల్లో ప్రాథమిక కీ విడుదల చేసేవారు. కానీ ఈసారి 10 రోజుల వ్యవధి ఉండడం గమనార్హం. అంటే గతంలో ఎగ్జామ్స్ అయినా 2 డేస్ తర్వాతనే మనకు కీ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో దానికి అనుగుణంగానే నిన్న వాట్సాప్ గ్రూప్లో వచ్చినటువంటి మెసేజ్ని మనం వీడియోలో కూడా చెప్పడం జరిగింది. గతంలో వచ్చింది కాబట్టి ఈసారి కూడా వస్తుందనే ఉద్దేశంతో సో దాన్ని గమనించే ప్రయత్నం మీరు చేయండి. సో దరఖాస్తులు చేసిన నిరుద్యోగ అభ్యర్థులు 1,65,081 మంది, వారిలో 1,29,576 మంది పరీక్ష రాశారు. దరఖాస్తు చేసిన ఇన్ సర్వీస్ టీచర్లు 72,673 అయితే హాజరైంది. 65,605 మంది అయితే ఎగ్జామ్ రాయడం అయితే జరిగింది. సో మనకు 30 రోజు వెబ్సైట్లో ప్రాథమికకి మీ రెస్పాన్స్ షీట్స్ రెండు అందుబాటులో ఉంటాయి. సో దాంట్లో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మనము ఆబ్జెక్షన్ చేయొచ్చు. దాని తర్వాత ఫైనల్కి మీకు ఫలితాలు రెండు ఒకే రోజు వస్తాయి. సో ఫైనల్కి అండ్ ఫలితాలు అనేటివి ఫిబ్రవరి 10 నుంచి 16 మధ్యలో అయితే ఫలితాలు అయితే ఇస్తామని అయితే చెప్తున్నారు. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే మిత్రమా, ఒకసారి రైట్, ఇక్కడ ఖాళీగా ఉన్న 30,000 ఉపాధ్యాయ పోస్టులను వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని ఆర్ కృష్ణయ్య గారు అయితే డిమాండ్ చేయడం జరిగింది. సో రాష్ట్రంలోని వివిధ ప్రభుత్వ పాఠశాలలో ఖాళీగా ఉన్న 30,000 టీచర్ల భర్తీకి వెంటనే నోటిఫికేషన్ జారీ చేయాలని బీసీ సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు ఎంపీఆర్ కృష్ణయ్య ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సో సోమవారం విద్యానగర్లో బీబీ భవన్లోని బీసీ ఉపాధ్యాయుల సంఘం రాష్ట్ర కార్యవర్గ సమావేశం సంఘం రాష్ట్ర అధ్యక్షులు అదేవిధంగా అధ్యక్షతన ఈ మీటింగ్ జరిగింది. ఈ సందర్భంగా ఆర్ కృష్ణయ్య గారు మాట్లాడుతూ రాష్ట్రంలో ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులను వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని, అదేవిధంగా టీచర్ పోస్టుల భర్తీ చేయకపోవడంతో 12,000 పాఠశాలలో ఇంగ్లీష్, మ్యాథ్స్, సైన్స్ పాఠాలు చెప్పే ఉపాధ్యాయులు లేరని, విద్యార్థులకు ఈ సబ్జెక్టులో విషయ పరిజ్ఞానం లేక చదువుల్లో వెనుకబడిపోతున్నారని, దీంతో బేసిక్ విషయ పరిజ్ఞానం లేక జాతీయ పరీక్షల పోటీలో నీట్, ఇంజనీరింగ్, మెడిసిన్ ఇతర పోటీ పరీక్షల్లో ఇతర రాష్ట్రాలతో పోటీ పడలేకపోతున్నారని ఆయన ఆందోళన వ్యక్తం చేశారు. కాబట్టి ఖాళీగా ఉన్నటువంటి ఉపాధ్యాయ పోస్టులకు వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ అయితే చేయడం అయితే జరిగింది. మొత్తం టీచర్ పోస్టులు అన్ని డిపార్ట్మెంట్ అన్ని చూసుకుంటే అన్ని స్కూల్స్లలో, కాలేజీలలో అన్ని కలుపుకొని 30,000 పోస్టులు ఉన్నాయని చెప్తున్నారు. సో ఆ ఉపాధ్యాయ పోస్టులకు వెంటనే నోటిఫికేషన్ విడుదల చేయాలని చెప్తున్నారు. ఆ నోటిఫికేషన్ వేసినట్లయితే చాలామంది నిరుద్యోగ అభ్యర్థులకు మేలు అవుతుంది. నిరుద్యోగ అభ్యర్థులు చాలామంది కొన్ని చాలా సంవత్సరాల నుండి చూస్తున్నారు, మిస్ అయిన అభ్యర్థులు ఉన్నారు, ఏజ్ బార్ అవుతుంది. సో కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం తొందరగా డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని అయితే డిమాండ్ చేయడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ టీచర్లు, ఆచార్యుల పోస్టులు భర్తీ చేయాలి. సో నెక్స్ట్ అదే దానికి సంబంధించిన న్యూస్ మళ్ళీ ఈనాడులో కూడా రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే జిల్లా కోర్టుల్లో ఉద్యోగాలు 859 పోస్టులతో నోటిఫికేషన్ అయితే విడుదల. సో రాష్ట్రంలోని జిల్లా కోర్టులో 859 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా stenographer, junior assistant, field assistant, అదేవిధంగా మనకు ప్రాసెసెస్ సర్వర్ సంబంధించి ఆఫీస్ సబార్డినేటర్ పోస్టులను భర్తీ చేయనున్నారు. 7వ తరగతి మొదలుకొని బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసిన అభ్యర్థులు అర్హులు. ఆసక్తి, అర్హత గల అభ్యర్థులు ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చును. అప్లికేషన్ సమర్పించడానికి చివరి తేదీ ఫిబ్రవరి 13. మొత్తం ఖాళీలు 859. ఆ విభాగాల వారీగా ఖాళీలు చూసుకున్నట్లయితే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3 సంబంధించిన పోస్టులు 35, జూనియర్ అసిస్టెంట్కి సంబంధించి 159 పోస్టులు, టైపిస్ట్కి సంబంధించి 42, ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి 61 పోస్టులు, ఎగ్జామినర్కి సంబంధించి 49 పోస్టులు, కాపీస్ట్కి సంబంధించి 63 ఖాళీలు ఉన్నాయి. అదేవిధంగా రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి 36 ఖాళీలు, ప్రాసెస్ సర్వర్కి సంబంధించి 95 ఖాళీలు, ఆఫీస్ సబార్డినేటర్కి సంబంధించి 359 ఖాళీలు అయితే ఉన్నాయి. సో ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు, సో ఈ ఆఫీస్ సబార్డినేటర్కి 7th class qualification ఉన్నట్టుంది. సో మిగతా పోస్టులందరికీ అన్నిటికీ 10th లేదా ఇంటర్ ప్లస్ టైపిస్ట్, కొన్ని డిగ్రీ తోటి, కొన్ని ఇంటర్ తోటి ఈ యొక్క ఖాళీలు అయితే ఉన్నాయి, ఈ పోస్టులు అయితే ఉన్నాయి. సో తప్పకుండా మీ క్వాలిఫికేషన్కి అనుగుణంగా సో మీరు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. ఇంకా వయోపరిమితి ఒకసారి చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు 2026 జూలై 1 నాటికి 18 నుంచి 46 ఏళ్ళ మధ్య ఉండాలి. రాష్ట్ర ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వ్డ్ వర్గాలకు వయోపరిమితిలో సడలింపు అనేది ఉంటుంది. ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీతో పాటు షార్ట్ హ్యాండ్ టైప్ రైటింగ్ టెక్నిక్లో అర్హత కలిగి ఉండాలి స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి. ఇక జూనియర్ అసిస్టెంట్ అండ్ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించిన క్వాలిఫికేషన్ గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీతో పాటు కంప్యూటర్ అప్లికేషన్స్లో పరిజ్ఞానం కలిగి ఉండాలి. ఇది జూనియర్ అసిస్టెంట్ అండ్ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి. అదేవిధంగా అంటే డిగ్రీతో పాటు మీకు కంప్యూటర్ అప్లికేషన్ సంబంధించిన పరిజ్ఞానం కానీ ఆ సర్టిఫికేట్ కానీ ఉన్నట్లయితే మీరు ఎలిజిబుల్ అయితే కావచ్చు. సో డిగ్రీ ఉన్న వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి గుర్తింపు పొందిన యూనివర్సిటీ నుంచి బ్యాచిలర్ డిగ్రీ పూర్తి చేసి ఉండాలి. దీనికి కూడా డిగ్రీ క్వాలిఫికేషన్ ఫీల్డ్ అసిస్టెంట్. టైపిస్ట్కి సంబంధించి గుర్తింపు పొందిన బోర్డు నుంచి ఇంటర్మీడియట్తో పాటు ఇంగ్లీష్ టైప్ రైటింగ్లో హయ్యర్ గ్రేడ్ పూర్తి చేసి ఉండాలి. సో దీనికి ఒక్కదానికి ఇంటర్ ప్లస్ టైపింగ్ సర్టిఫికేట్ అయితే కావాలి, హయ్యర్ టైపింగ్ సర్టిఫికేట్ కావాలి టైపిస్ట్ పోస్టులకు. ఇంకా నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎగ్జామినర్కి సంబంధించిన పోస్టులో గుర్తింపు పొందిన బోర్డు నుంచి ఇంటర్మీడియట్ ఉత్తీర్ణత సాధించి ఉండాలి. సో ఈ ఎగ్జామినర్కి సంబంధించిన పోస్టులో మీకు ఇంటర్ తోటి మాత్రమే ఖాళీ ఉన్నాయి, 49 వేకెన్సీస్ ఉన్నాయి ఈ ఎగ్జామినర్కి సంబంధించి. సో ఇంటర్ తోటి మీరు వాటిని అప్లై చేసుకోవచ్చును. నెక్స్ట్ రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి గుర్తింపు పొందిన బోర్డు సంస్థ నుంచి 10వ తరగతి లేదా సమాన అర్హత కలిగి ఉండాలి. అంటే 10th class qualification తోటి మీకు రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించిన ఖాళీలు అయితే అందుబాటులో ఉన్నాయి, గమనించండి. మనకు రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించి దాదాపుగా చాలానే ఎక్కువనే పోస్టులు ఉన్నట్టున్నాయి. So junior assistant, typist, field record అసిస్టెంట్లో 36 ఖాళీలు ఉన్నాయి, గమనించండి. నెక్స్ట్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి గుర్తింపు పొందిన బోర్డు నుంచి 10వ తరగతి పూర్తి చేసి ఆన్లైన్ అప్లికేషన్ సమయంలో వంట, వడ్రంగం, ప్లంబింగ్, ఎలక్ట్రికల్, పెయింటింగ్ మొదలైన వాటిలో తమకున్న పని అనుభవాన్ని పేర్కొనాల్సి ఉంటుంది. నెక్స్ట్ ఆఫీస్ సబార్డినేటర్ చూసుకున్నట్లయితే మొత్తం 359 పోస్టులు ఉన్నాయి. ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి గుర్తింపు పొందిన బోర్డు నుంచి వీరు 7వ తరగతి 7 నుంచి 10వ తరగతి పూర్తి చేసి ఉండాలి. అయితే 10వ తరగతి కంటే ఎక్కువ విద్యార్హతలు ఉన్న అభ్యర్థులను అర్హులుగా పరిగణించరు. ఓన్లీ 10th class వారు మాత్రమే ఈ ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించిన పోస్టులు అప్లై చేసుకోవచ్చును. 10th class లోపు ఎవరైతే ఉన్నారో సో తప్పకుండా ఆ అభ్యర్థులు ఈ యొక్క పోస్టులకైతే అప్లై చేసుకో. 7వ తరగతి నుంచి 10వ తరగతి మధ్యలో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ పోస్ట్ ఆఫీస్ సబార్డినేటర్ పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు. 359 పోస్టులు ఉన్నాయి. సో ఇక్కడ 10వ తరగతి కంటే ఎక్కువ విద్యా అర్హతలు ఉన్న అభ్యర్థులను అర్హులుగా పరిగణించరు. అంటే ఎక్కువ క్వాలిఫికేషన్ ఉన్న వారైతే దీన్ని అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఆఫీస్ సబార్డినేటర్కి సంబంధించి అప్లికేషన్ ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ ప్రారంభం జనవరి 24 నుంచి అయితే కాబోతుంది, గమనించండి. అప్లికేషన్ ఫీజు ఒకసారి చూసుకున్నట్లయితే మనకు అన్రిజర్వ్డ్ బీసీ వాళ్ళకు 600, SC ST EWS PW ex service మ్యాన్కి 400 రూపాయలు ఉన్నాయి. లాస్ట్ డేట్ ఫిబ్రవరి 13. సెలక్షన్ ప్రాసెస్ సంబంధించి కొన్ని పోస్టులలో English short and English typing skills అవి అనేటివి చూడడం అనేది జరుగుతుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఒకసారి చూసుకున్నట్లయితే మిత్రమా, ఎగ్జామినేషన్ ప్యాటర్న్లో స్టెనోగ్రాఫర్ గ్రేడ్ 3కి సంబంధించి దాదాపుగా క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ పరిశీలన, డిగ్రీ క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ పరిశీలించిన తర్వాత అభ్యర్థి స్కిల్ టెస్ట్ అనేది చూస్తారు. స్కిల్ టెస్ట్లో భాగంగా ఇంగ్లీష్ షార్ట్ హ్యాండ్లో 120 వేగంతో 5 నిమిషాల సమయంలో ఏదో పూర్తి చేయాల్సి ఉంది టైపింగ్కి సంబంధించి. ఆ తర్వాత ట్రాన్స్క్రిప్షన్ సంబంధించి ఒక 45 నిమిషాల కంప్యూటర్ పైన టైప్ చేయాల్సి ఉంటుంది. ఈ స్కిల్ టెస్ట్ను 100 మార్కులకు కేటాయిస్తారు. జూనియర్ అసిస్టెంట్, ఫీల్డ్ అసిస్టెంట్ ఎగ్జామ్లో రికార్డ్ అసిస్టెంట్కి సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్లయితే ఒకసారి, సో ఈ 4 పోస్టులకు ఎగ్జామ్లో సిలబస్ ఒకే విధంగా ఉంటుంది. కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్లో మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ప్రశ్నపత్రం స్థాయి కనీస విద్యార్హత కంటే గ్రాడ్యుయేషన్ స్థాయిలో ఉంటుంది. మొత్తం 100 ప్రశ్నలు ఇస్తారు. జనరల్ నాలెడ్జ్ 60 ప్రశ్నలు 60 మార్కులు, జనరల్ ఇంగ్లీష్ 40 మార్కులు 40 ప్రశ్నలు, అదేవిధంగా ఈ ఎగ్జామ్ ఉంటుంది. సో మొత్తం 120 నిమిషాలు ఎగ్జామ్ అనేది పూర్తి చేయడం అనేది జరుగుతుంది, గమనించండి. జనరల్ నాలెడ్జ్ ప్రశ్నలు ఇంగ్లీష్, తెలుగు భాషల్లో ఇస్తారు. అంటే రెండు లాంగ్వేజ్లలో ఉంటాయి. ఇంగ్లీష్లో ఉంటుంది పేపరు అండ్ తెలుగులో కూడా ఉంటుంది. టైపిస్ట్కి సంబంధించి కంప్యూటర్ని ఉపయోగించి నిర్వహించే ఇంగ్లీష్ టైప్ రైటింగ్ సంబంధించి 100 నిమిషాలతో పాటు ఈ స్కిల్ టెస్ట్కి 100 మార్కులు కేటాయిస్తారు. ఫీల్డ్ అసిస్టెంట్ ప్రాసెస్ సర్వర్కి సంబంధించి ఈ పరీక్ష ఆఫ్లైన్లో ఓఎంఆర్ పద్ధతిలో ఉంటుంది. ఆ ఫీల్డ్ అసిస్టెంట్కి సంబంధించి ప్రాసెస్ సర్వర్కి సంబంధించి ప్రశ్నలు మల్టిపుల్ చాయిస్ రూపంలో ఉంటాయి. ప్రశ్నపత్రం 10వ తరగతి స్థాయిలో ఉంటుంది. 50 మార్కులకు ఎగ్జామ్ ఉంటుంది. జనరల్ నాలెడ్జ్ 45 ప్రశ్నలకు 45 మార్కులు. ఈ ఎగ్జామ్లో అర్హత సాధించారంటే అన్రిజర్వ్ అది ఈడబ్ల్యూఎస్ 40%, బీసీలకు 35%, ఎస్సీ ఎస్టీ పిఎస్సీ వాళ్ళకు 30% మార్కులు వస్తే క్వాలిఫై అవుతారు, అర్హత సాధిస్తారు. అర్హత సాధించిన అభ్యర్థులను జిల్లాల వారీగా ఖాళీల ఆధారంగా 1:3 నిష్పత్తిలో ఇంటర్వ్యూకి ఎంపిక చేస్తారు. మౌఖిక ఇంటర్వ్యూ ద్వారా 5 మార్కులు కేటాయిస్తారు ఈ ఫీల్డ్ అసిస్టెంట్ అండ్ ప్రాసెసర్ సర్వేకి సంబంధించి. ఇక్కడ చూసుకున్నట్లయితే కనీస అర్హత మార్కులు. సో ఈ ఎగ్జామ్లో అర్హత సాధించాలంటే అన్రిజర్వ్డ్ ఈడబ్ల్యూ వాళ్ళు 40%, బీసీ వాళ్ళు 35%, ఎస్సీ ఎస్టీ పిఎస్సీ అభ్యర్థులు 30% మార్కులు సాధించాల్సి ఉంటుంది. వేటేజ్ తెలంగాణ రాష్ట్ర హైకోర్టు, తెలంగాణ రాష్ట్ర న్యాయ సేవ ప్రాధికార సంస్థ, తెలంగాణ హైకోర్టు న్యాయ సేవ కమిటీ, తెలంగాణ న్యాయ పరిపాలన అధీన సేవ, జిల్లా న్యాయ సేవ ప్రాధికార సంస్థ, రాష్ట్రంలో మండల న్యాయ సేవ కమిటీతో ప్రస్తుతం కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ పద్ధతిలో పనిచేస్తున్న అభ్యర్థులకు వారు అందించిన సేవాకాలానికి అనుగుణంగా వేటేజ్ మార్కులు అనేది ఉంటాయి. దాంట్లో వర్క్ ఈ యొక్క సంస్థలో పనిచేసినటువంటి అభ్యర్థులకు. సో ఇది జిల్లాలో ఉన్నటువంటి 859 పోస్టులకు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్. సో తప్పకుండా అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. రైట్ మిత్రమా, ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చిన అప్డేట్స్ ఈ విధంగా ఉన్నాయి. సో ఇంకే అప్డేట్స్ ఉన్నా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ ఇక్కడ 16 జిల్లాల రద్దు అనే క్వశ్చన్ మార్క్తో ఒక పేపర్లో అయితే ఈ న్యూస్ అయితే సర్క్యులేట్ అవుతుంది. సో ఇది ఎంతవరకు ముందు జరుగుతుందనేది చూడాలి. సో ఇది ఈరోజు మనకు ఉన్నటువంటి సమాచారం. ఇంకే అప్డేట్స్ ఉన్నా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో వెంటనే నేను మీకు అందించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు తప్పకుండా వీడియోని లైక్ చేసి మీ యొక్క మిత్రులకు షేర్ చేయండి. మన యొక్క ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much.